వైద్య రంగంలో అపారమైన అనుభవం, క్రిటికల్ కేసులో ప్రాణాలు నిలిపిన ప్రముఖ వైద్యులు లాప్రోస్కోపిక్ స్పెషలిస్ట్ డాక్టర్ సందీప్ సారథ్యంలో ఏలూరులో డాక్టర్ సందీప్ హాస్పిటల్ గొప్ప ప్రారంభం. అక్టోబర్ 23 గురువారం ఉదయం 11 గంటలకు అత్యాధునిక పరికరాలతో కొత్తగా ప్రారంభించబడుతున్న డాక్టర్ సందీప్ హాస్పిటల్ ను ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు, ఏలూరు మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు గారు, APSRTC Vijayawada zonal chairman Reddy Appalanaidu గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు. ఏలూరుకు చెందిన ప్రముఖులు డాక్టర్ సేనం విజయమోహన్ రావు గారు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారామరావు గారు, 37వ డివిజన్ కార్పొరేటర్ పృథ్వీ శారదా సోము గారు, మన్నా చర్చి బిషప్ ఎలిషారాజు గారు, పాస్టర్ జ్యోతిరాజు గారు పాల్గొంటారు. మా address doctor Sandeep hospital, RR Peta, Venkateswara Swamy temple road, Eluru.
చెల్లించాలి ఐఆర్ని వెంటనే. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలి. పాత పెన్షన్ విధానాన్ని రెగ్యులర్ చేయాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంఎంఆర్ సిబ్బంది వెంటనే. జిందాబాద్ ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. ఉద్యోగుల కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నూతన పెన్షన్ విధానాన్ని, రద్దు చేయాలి. పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని, పునరుద్ధరించాలి పాత పెన్షన్ విధానాన్ని. జిందాబాద్ ఏఐటీయూసీ. ఉద్యోగుల కార్మికుల ఐక్యత. బకాయి పడిన సరెండర్ లీవులు వెంటనే చెల్లించాలి. బకాయి పడిన డిఆర్లు వెంటనే చెల్లించాలి. బకాయి పడిన డిఆర్ఎస్సి, ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. రెగ్యులర్ చేయాలి. అవుట్సోర్సింగ్ వెంటనే రెగ్యులర్ చేయాలి. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ సిబ్బంది వెంటనే. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది 26,000 రూపాయల జీతాలు వెంటనే. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్.
ఈరోజు మున్సిపల్ సిబ్బంది రాష్ట్ర వ్యాప్తంగా దీర్ఘకాలిక ఉన్న సమస్యలను పరిష్కరించమని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మున్సిపల్ కార్యాలయం దగ్గర అలాగే పంచాయతీ కార్యాలయం దగ్గర కూడా ధర్నా చేయడం అని పిలుపు ఇచ్చింది. ఆ పిలుపు మేరకు ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ వద్ద ఈ యొక్క దీర్ఘకాలికంగా ఉన్న మున్సిపల్ సిబ్బంది సమస్యలను పరిష్కరించాలని, అలాగే పాత బకాయిలు వెంటనే చెల్లించాలని, అలాగే డిఏలు కానీ చెల్లించాలని, అలాగే 11వ పిఆర్సీ బకాయిలు ఉన్న వెంటనే చెల్లించాలని, అలాగే పిఆర్సీ 12వ పిఆర్సీ కమిటీని వేయాలని చెప్పి తదితర డిమాండ్ల మీద ఈరోజు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర the zonal municipal employee union అలాగే మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటీసీ సంయుక్తంగా ఈ యొక్క ధర్నా నిర్వర్తిస్తున్నాము. ప్రధానంగా లోకల్ సమస్యలకు వచ్చేప్పటికీ ఏలూరులో సిబ్బందికి 150 మందికి పైనే ఇంక్రిమెంట్లు, వార్షిక ఇంక్రిమెంట్లు 3-4 సంవత్సరాల నుంచి బకాయి ఉన్నాయి. ఆ ఇంక్రిమెంట్ చేయమంటే ప్రతిసారి కూడా నెలకు ఒక గుమస్తాన్ని మారుస్తున్నారు, F1 F3లని. ఆ గుమస్తాలు ప్రత్యేకంగా గుమస్తాలు వేరే చేసి ఎప్పుడైతే బకాయి పడి ఉన్నాయో 150 మంది ఆ వర్కర్స్ ఇంక్రిమెంట్లకి ప్రత్యేకంగా ఇద్దరు గుమస్తాలు వేసి ఈ యొక్క ఇంక్రిమెంట్ చేయాలని, అలాగే పాత ఉన్న డిఏలు కూడా సరైన లీవ్లు కూడా ఇప్పించాలని, అలాగే నూతనంగా ఉన్న పెన్షన్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని కొనసాగించాలని తదితర డిమాండ్ల మీద ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర the zonal municipal employee union, municipal workers union AIT సంయుక్తంగా ఈ ధర్నా నిర్వర్తిస్తున్నాము. ఈ సందర్భంగా ఎప్పుడైతే మనకి బకాయి పడిన డిఏలు ఉన్నాయో ఆ డిఏలు 4 డిఏలు బకాయిలకి నిన్ననే ఒక డిఏ ఒకటి ప్రకటించింది. అది కూడా ఆ ఎరియర్స్ 2024 నుంచి ఎరియర్స్ని 2027-28 ఆర్థిక సంవత్సరంలో ఇస్తా అన్నారు. అది చాలా సిగ్గుచేటు. రిటైర్మెంట్ ఎంప్లాయీ చాలామంది కూడా చనిపోతున్నారు. వాళ్ళకి గత 4 సంవత్సరాల నుంచి కూడా రావాల్సిన డిఏలు ఇవ్వడం మానేశారు. అవి వెంటనే తక్షణమే రిలీజ్ చేయాలని, అలాగే ఉద్యోగ సిబ్బందికి 3 సంవత్సరాలుగా బకాయి పడిన సరెండర్ లీవులు కూడా ఇవ్వలేదు. అవి కూడా వెంటనే ఇమ్మని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అలాగే 12వ పిఆర్సీకి వెంటనే కమిటీని వేయాలని చెప్పి కోరుతున్నాము.
రాష్ట్ర వ్యాప్తంగా నగరపాలక సంస్థల్లోనూ, మున్సిపాలిటీల్లోనూ, నగర పంచాయతీల్లో పనిచేస్తున్న ఉద్యోగ కార్మిక సిబ్బంది సమస్యలను తక్షణమే పరిష్కరించాలని 2023లో సమ్మెకాలంలో జరిగిన ప్రభుత్వ ఒప్పందంలో భాగంగా జరిగినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు AP municipal workers union AITUC రాష్ట్ర వ్యాప్త ఆందోళనలో భాగంగా ఏలూరు నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద ఈరోజు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16 మాసాలు నిండినప్పటికీ మున్సిపల్ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయటంలో తీవ్ర నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. 2023లో సమ్మెకాలంలో జరిగినటువంటి ఒప్పందాలని ఈ కొత్త ప్రభుత్వం కూడా అమలు చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ఆ హామీల్ని విస్మరించింది. అదేవిధంగా పర్మనెంట్ వర్కర్స్కి బకాయి పడినటువంటి 4 డిఏలు, అలాగే ఇంక్రిమెంట్లు, సరెండర్ లీవులు, ఎన్కాష్మెంట్ లీవులు తక్షణం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ పట్టణీకరణ బాగా పెరుగుతూ ఉంది. పట్టణాల జనాభా పెరుగుతూ ఉన్నారు. పెరుగుతూ ఉన్న జనాభాకు అనుగుణంగా కార్మికుల సంఖ్యను మాత్రం పెంచడం లేదు. దీనివల్ల కార్మికులు తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడికి లోనవుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రిటైర్మెంట్ అయినటువంటి వారి స్థానంలో కొత్తగా ఉద్యోగ నియామకాలు నిర్వహించాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే గత 2 సంవత్సరాలుగా రాష్ట్రంలో మున్సిపాలిటీల్లో మరణించినటువంటి కార్మికుల కుటుంబాల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది. ఆ విషయంలో ఇంకా తాచారం చేస్తూ ఉంది. వెంటనే ఈ కారుణ్య నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్నటువంటి వారికి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ వేతనాలు ఇవ్వాలి. మొత్తంగా ఈ కార్మిక వర్గానికి అందరికీ కూడా కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఏఐటీయూసీ డిమాండ్ చేస్తుంది. ఈ డిమాండ్ల పరిష్కారం కోసం నవంబర్ 3వ తేదీ నుంచి AP municipal workers union AITUC సమ్మెకు పిలుపునిచ్చింది. ఈ సమ్మెలో మున్సిపల్ కార్మికులంతా పెద్ద ఎత్తున పాల్గొని ఈ రాబోయే సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి ఏఐటీయూసీగా మేము కోరుతా ఉన్నాం.
పి కిషోర్, జిల్లా ఏఐటీయూసీ.
ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బంది యొక్క దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఏఐటీసీ ఆధ్వర్యంలో నవంబర్ 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్త సమ్మెకి పిలుపునివ్వడం జరిగింది. ఆ సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం దగ్గర ఏఐటీసీ నాయకత్వం ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈరోజు గతంలో 2023లో జరిగిన ఒప్పందం ప్రకారం ఒప్పంద హామీలు అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలని, ఇప్పుడు నూతనంగా వచ్చినటువంటి ప్రభుత్వం ప్రత్యేకించి పారిశుద్ధ్య పనుల్ని మున్సిపాలిటీలో కాంట్రాక్టీకరణకి ఇస్తున్న పరిస్థితుల్లో ఈ పనుల కాంట్రాక్టీకరణని వ్యతిరేకిస్తూ, అదేవిధంగా పెండింగ్ డిఏల్ని ఇంక్రిమెంట్ వెంటనే రిలీజ్ చేయాలని, 11వ పిఆర్సీ బకాయిల్ని విడుదల చేయాలని, 12వ పిఆర్సీని ప్రకటించాలని తదితర డిమాండ్లపై ఆందోళన చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చల్లో సానుకూలంగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి కార్మికుల దీర్ఘకాల సమస్యల పరిష్కారం చేస్తే ఈ ఆందోళన విరమించడం జరుగుతుంది. లేని పక్షంలో నవంబర్ 3వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెను చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోని అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా 6 డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రొస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. Brachytherapy, chemotherapy, radiotherapy, surgical oncology సేవలు 24 గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, NH 5, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers 08812288299, 9491044836.